ఉల్లి కొన్నాళ్ల క్రిందట వరకు ధరలతో సామాన్యుల గుండె గుభేలు మనిపించింది. ఇప్పుడు పతనమైన ధరలతో రైతు కంట కన్నీరు పెట్టిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉల్లి రైతులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. వాతావరణ పరిస్థితులు అనుకూలించక చాలా చోట్ల పంటలు తీవ్రంగా నష్టపోయాయి. అటు ధరలు లేక పంట దిగుబడి రాక కర్షకుడు దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు.
తెలుగు రాష్ట్రాల రైతుల కంట కన్నీరు పెట్టిస్తోంది ఉల్లి. మహారాష్ట్రలో దిగుబడి ఎక్కువై పతనమైన ధరల ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై తీవ్రంగానే పడింది. మార్కెట్లో కేజీ ఉల్లి 6 రూపాయలు కూడా పలకని పరిస్థితుల్లో అన్నదాతలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఏమాత్రం గిట్టుబాటు లేక ఉల్లి రైతు తీవ్ర కష్టాల్లో కూరుకుపోతున్నాడు. ఉల్లి పంట ఎక్కువగా సాగయ్యే కర్నూలు జిల్లాలో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. మార్కెట్ యార్డులో మంచి రకం ఉల్లి ధర క్వింటాలు 600 రూపాయలకు పడిపోయింది. క్వింటాలు 1000 నుంచి 1500 రూపాయల మధ్య ఉంటేనే రైతుకి గిట్టుబాటు. ప్రస్తుత ధరకు పెట్టిన పెట్టుబడి సంగతి సరే, కనీసం రవాణా ఖర్చులకు కూడా రావని రైతులు ఆవేదన చెందుతున్నారు.
నేను 3 ఎకరాలు చేసుకున్నా కౌలు. ఏం పెట్టుబడి ఏం అసలు అర్థం కాకుండా సార్ ఇది.
ఒక ఎకరకు మామూలుగా 150 బస్సు నుంచి 200 అంటే దాదాపు 78 నుంచి 90 క్వింటాలు వచ్చే పంట ఇప్పుడు 30 క్వింటాలు 35 క్వింటాలు రావడం లేదు. ఆ విధంగా లాస్, ఈ విధంగా లాస్ సార్.
ఇప్పుడు నేను ట్రాన్స్పోర్ట్ కొట్టు 1500, కూలీలు 1500, 3000 రూపాయలు పోయా. నావి 40 ప్యాకెట్లు వేసుకొస్తే 40 ప్యాకెట్లు కూడా కూలీలకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు సరిపోతుంది.
ఖరీఫ్లో ఉన్నట్టే ఉల్లికి మంచి ధర ఉంటుందని ఆశించి ఈసారి రైతులు భారీగా సాగు చేశారు. అదే సమయంలో మహారాష్ట్రలో ఉల్లి ధర పడిపోవడం తెలుగు రాష్ట్రాల రైతులకు శాపంగా మారింది.
ఏది గిట్టుబాటు అవుతుంది సార్? మాకు మందులు కూడా రావడం లే.
సరుకు బాగుంది సార్, ఫస్ట్ క్లాస్ ఉంది సరుకు. 300 400 అడుగుతుంది సార్. ఏం చేస్తారు సార్, పచ్చి సరుకు పెట్టుకొని అమ్ముకోవాల్సిందే ఇంకా అటుకొడికి.
ఒక ఎకరాకి పెట్టుబడి 60,000 రూపాయల నుంచి 70,000 రూపాయల దాకా పెట్టుబడి అవుతుంది. ఈ ప్రకారంగా లెక్కేస్తే ఒక ఎకరాకు 20,000 రూపాయల కొద్దీ ఎక్కువ డబ్బులు రావు. దాదాపు 40,000 రూపాయలు ఇంకా నష్టం వచ్చే పరిస్థితి ఉంది.
పడిపోయిన ధరలకు తోడు ఉల్లి పంట నష్టాలు అన్నదాతను మరింత కుంగదీస్తున్నాయి. కర్నూలు జిల్లా ప్యాపిలి మండలం జలదుర్గంలో ఉల్లి ఎక్కువగా సాగు చేస్తారు. ఈ ఏడాది ధర ఆశించినంత ఉంటుందన్న ఆశతో అప్పులు చేసి మరీ పెట్టుబడులు పెట్టారు. ఇంకో నెల రోజుల్లో పంట వస్తుందనగా తెగుళ్లు సోకాయి. ఉల్లి పంట ఎండిపోయింది.
ఆశలు నీరుగారి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. జలదుర్గంలో 500 ఎకరాల్లో పంట నష్టపోయింది. 50 క్వింటాళ్లు పండే చోట కనీసం 20 క్వింటాళ్ల దిగుబడి కూడా రాలేదు. ఉల్లి రైతుకి ఇది శరాఘాతం.
మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఈ ఉల్లి విత్తనాల నుంచి కనీసం బయట అప్పు తెచ్చుకునేది అప్పు కట్టిన పరిస్థితి.
నేను 8 ఎకరాలు ఉల్లి నాటినాను. జనవరిలో వచ్చిన వర్షం వలన మాకు పూర్తిగా నష్టం జరిగినది. ఎన్ని మందులు కొట్టినా కూడా పని చేయలేదు. తెగులు అయితే కంట్రోల్ కాలేదు. మేము అప్పులు తెచ్చి పెట్టినాము. మాకు ఇది దీని వలన మార్కెట్లో కూడా లేదు.
అసలే పంట నష్టాల్లో ఉంటే ఈ కష్టాలకు తోడు ధర పతనం మరింత నైరాశ్యంలోకి నెట్టేస్తోంది. పంట సాగు చేసినప్పుడు ఉన్నంత ధర కూడా ఇప్పుడు లేదని రైతులు చింతిస్తున్నారు. సర్కార్ సహకరించి మద్దతు ధరకు ఉల్లి కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు.
3 ఎకరాలు నేను నాటినాను. కానీ నాకు ఇప్పుడు 1,30,000 ఖర్చు వచ్చింది. 2 లక్షల పంట కూడా చేతికి వస్తుందా లేదా అనే నిరుత్సాహంతో ఉన్నాను.
మేము ఇప్పుడు మార్కెట్కి పోతే మాత్రం మార్కెట్లో పూర్తి డౌన్ సార్. ఉల్లి మా ఉల్లి వచ్చేకల్లా డౌన్. మేము ఉల్లి పండించి మేము అమ్ముకుని పోయేకల్లా రేటు పెరిగితే పెరిగే పెరిగాయని చెప్పి గవర్నమెంట్ డౌన్ చేస్తుంది. మాకైతే మాకు ఇచ్చే మందులు మాత్రం డౌన్ ఏం చేయడం లేదు సార్. రైతులం ఎట్లా బతకల్లా?
నిజామాబాద్ జిల్లాలో వర్షాభావ పరిస్థితులతో అన్నదాతలు నష్టపోయారు. సీజన్ ఆరంభంలో వరిలాంటి పంటలు వేయొద్దని, ఆరుతడి పంటలకు ప్రోత్సహిస్తామన్న ప్రకటనతో ఉల్లి సాగువైపు రైతులు మొగ్గు చూపారు. జిల్లా వ్యాప్తంగా సాధారణంగా 500 ఎకరాల్లో ఉల్లి సాగయ్యేది. ఈ ఏడాది 1500 ఎకరాల్లో పంట వేశారు. వ్యవసాయ శాఖ అధికారుల కనీస పర్యవేక్షణ, సాయం లేక రైతులు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు.
మరి మేమేదో బాధకి ఇప్పుడు పెట్టుకున్నాం, ఇదైనా మంచిగా దిగుబడి వస్తుందని చెప్పి ఉల్లి సాగు చేస్తున్నాము. మాకు ఎలాంటి రాయితీలు దొరకలేదు, మాకు ఎలాంటి సబ్సిడీలు మాకు అందలేదు. అందువలన మళ్ళా పంట కోతకొచ్చే టైంకు అప్పుడు 20, 25 అన్నారు, ఇప్పుడు 9 రూపాయలు 8 రూపాయలకు వచ్చింది. మా పరిస్థితులు ఒకసారి గ్రహించి ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటారని.
రైతులు కూడా మాకు ఇప్పటివరకు విత్తనాలు కానీ అవి ఇవ్వలేరు, ఎవరు ప్రభుత్వం ఇవ్వలేదు. మేమే కొనుక్కొచ్చి వేసినాము. అవి కూడా ఎండిపోతున్నాయి. ఏదో కొంత వచ్చే వరకు అది కూడా దిగుబడి ఎంత వస్తుందో తెలియదు.
దాంట్లో వాటర్ లేక కొద్దిగా కొద్ది కొద్దిగా పోసినవి కూడా చేసుకున్నా కానీ దానికి గిట్టుబాటు ధరనే లేదు. ఎలా చేస్తారు?
మద్దతు ధర లేకపోవడం వల్ల రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. మాకున్న ఎకరం పొలంలో ఉల్లి వేస్తే 40,000 దాకా ఖర్చు వచ్చింది. పెట్టుబడి అంత వచ్చిన తర్వాత మేము ఆదాయము పెద్ద మొత్తంలో వస్తుందని ఆశించినాం. ఇప్పుడు వచ్చేసి ఉల్లి ధర కేవలం 8 రూపాయల నుంచి 10 రూపాయల మధ్యలోనే పోతుంది. చాలా బాధాకరమైన విషయం.
ఎకరా ఉల్లి సాగుకి నిజామాబాద్ రైతులు 30 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు సగం డబ్బులు కూడా వచ్చే పరిస్థితులు లేవు. ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు విన్నవించుకుంటున్నారు. మహబూబ్నగర్ జిల్లాలోనూ ఉల్లి రైతుల పరిస్థితి అగమ్యగోచరమే. ఈసారి వర్షాలు మొహం చాటేశాయి. మార్కెట్లకు వస్తున్న ఉల్లి పంటకు ధర లేకుండా పోయింది. 1800 రూపాయలుండే క్వింటా ఉల్లి ఒక్కసారిగా 600 రూపాయలకు పడిపోయింది. దారుణంగా పడిపోయిన ధరలు చూసి రైతులు దిగాలు పడుతున్నారు.
నీళ్ళు సరిపోయే వరకు పెట్టుకున్నాం, నీళ్ళు లేక తక్కువ హాఫ్ ఎకర వేసుకున్నాము. అయితే ఇప్పుడు దానికి ఏముండదంటే ఇంకా 2 నెలలు అయితే అయిపోతుందని అవకాశం ఉంది. ఇప్పుడు ఆ నీళ్ళు లేక ఎండిపోతుంది మాది. ఇప్పుడు అది ఏం పెట్టుబడి వెళ్తుందో ఏం లేదు మాకైతే ఇక తెలియదు.
ఎకరాకి అంతా పెట్టిన కన్నా తక్కువనే వస్తుంది సార్. ఏమో తుట్టి ఎలా కొడితే 7 అంతా 600 క్వింటల్ అయినాయి సార్.
ఇక వర్షాలు లేక వాటర్ ఎండిపోయి బోర్లు మొత్తం ఇదైనాయి సార్ మాకు. ఇప్పుడు 600 క్వింటలు ఉండే మార్కెట్లో మేము చాలా ఇదవుతున్నాం సార్.
మహబూబ్నగర్ జిల్లాలోని కొన్ని మండలాల రైతులు మాత్రం ధర బాగా వచ్చాక ఉల్లి అమ్ముతామంటున్నారు. మొత్తానికి ఈ రబీలో ఉల్లి రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట వేసినప్పుడు ఉన్న ధర దిగుబడి వచ్చే సమయానికి అగాధంలోకి వెళ్లిపోయింది.